ఇదివరకటి కాలంలోనేమో సపరేట్‌గా అంటే దేవుడి రూమ్ అట్లా పెట్టుకునేవాళ్ళు. పూజలు అవన్నీ చేసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ప్లేస్ ఎవరికి సరిపోక, ఎవరి వీలుని బట్టి వాళ్ళు వంటగదిలోనే ఒక పక్కన ఒక సెల్ఫ్ లాగా కేటాయించుకొని దేవుడికి పూజ చేస్తున్నారు. ఇంకా కొంతమంది ఏమో దేవుడి రూమ్ అలాంటివి ఏం అవైలబిలిటీ లేక హాల్లోనే అంటే ఆ లివింగ్ రూమ్‌లోనే ఒక సైడ్ అరేంజ్ చేసుకొని పూజ చేస్తున్నారు. అసలు దేవుడికి గది లేకపోతే దేవుడిని పూజించాలంటే హాల్‌లో పెట్టుకుంటే మంచిదా? కిచెన్‌లో పెట్టుకుంటే మంచిదా?
ఇప్పుడు దైవస్థానం అనేది మనకి ఇంట్లో ఒక దైవస్థానం ఏర్పాటు చేస్తాము.
అవును.
దైవస్థానం చిన్నది పెద్దది అనేది కాదు, దాన్ని ఎంతైనా నువ్వు పెట్టుకోవచ్చు.
ఓకే.
వీలు కాలేదంటే అసలు దైవస్థానం అనేది నీకు మనసుకు సంబంధించింది, నీకు హృదయంలో ఉండేది దైవం. నువ్వు మనసుని ఎప్పుడైతే కల్మషం లేని నిష్కల్మషంగా పెట్టుకుంటావో వాళ్ళకి ఏదో పొద్దున్న లేచి వాడు ఒక ధ్యానం చేసుకొని దేవుణ్ణి స్మరించుకొని లోపల ఉండే దేవుడిని స్మరించుకొని వెళ్ళిపోయినా వాళ్ళకి ఏం కాదు. కాబట్టి మనం నలుగురు ఉంటాం కాబట్టి నలుగురికి మెంటాలిటీ ఒకటిగా ఉంది కదా.
అవును.
అందరు నువ్వు ధ్యానం చేయమంటే వాళ్ళు చేయరు, అక్కడ దేవుడు అంటే భయపడతారు, కొంచెం దండం పెట్టి పోతారు. అందుకని ఆ దైవస్థానం ఈశాన్యంలో, ఎందుకంటే అది ఆయన స్థానం, ఈశ్వర స్థానం కాబట్టి ఒక చిన్న ఫోటో పెట్టుకొని ఒక దీపారాధన చేసి వెళ్ళిపోవచ్చు ఎక్కడో చోట.
అవును. ఓకే. ఓకే.
లేదు నీకు హాల్లో కూడా ఆ ఈశాన్య భాగంలో వీలైనంత వరకు ఈశాన్యం ఉత్తరంలో పెట్టుకోవాలి. వీలు కాకపోతే పడమర వాయువులన్నా పెట్టుకోవాలి.
అయితే
పూర్వకాలంలో పడమర వాయువులు పెట్టే ఎన్ని బాగా లేవు, ఆ సంసారాలన్నీ కూడా తగ్గిపోయినాయి కాబట్టి వద్దని చెప్తున్నాం ఇప్పుడు
ఓకే. <chuckles> కాలక్రమేణా అప్పటి పరిస్థితులను బట్టి ఇప్పుడు కొన్ని వాస్తులో కూడా మారుస్తున్నారనమాట.
ప్రాక్టికల్. ఇప్పుడు అందుకని మేము చెప్పేది వాస్తుశాస్త్ర వాస్తవాలు నిజమైనటువంటి, ఎందుకంటే మనం చెప్పేది కాదు, పూర్వం నుంచి వచ్చే పెద్దలు చెప్పినటువంటిది వాస్తు.
ఓకే. ఆ!
ఆ వాస్తు ప్రకారంగా ఇప్పుడు దాని ప్రకారం ఉంటే మనం చూస్తున్నాం చాలా బాగున్నారు.
హ్మ్.
లేదు దశ ఉన్నటువంటి వాళ్ళకి ఎన్ని పనిచేయవు వాళ్ళకి, ఎందుకంటే డబ్బులు వస్తుంటాయి, అది అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ రకరకాలుగా ఉంటారు, ఇవన్నీ లెక్క కూడా చేయరు వాళ్ళు.
అవును. హ్మ్.
తర్వాత ఎప్పుడైతే ఆ గ్రహాలు డౌన్ అయినాయో అప్పుడు పిలుస్తారు.
హ్మ్.